మన దేశంలో ఎన్ని నిబంధనలు లేదా ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా రోజు రోజుకి నిబంధనలను ఉల్లంఘించి రోడ్డుపై వాహనాలు నడిపే వారి సంఖ్య పెరిగిపోతుంది. రవాణా శాఖ కూడా ఈ విషయాన్ని గుర్తించి కఠిన నిబంధనలను అమలు చేస్తుంది. పోలీసుల కళ్ళుగప్పి వాహనాలు నడుపుతున్న దృశ్యాలు ఎక్కువగా ఉండడంతో traffic పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఇప్పుడు నిబంధనలను మరింత కఠినతరం చేశారు. కొందరు వాహనదారులు ఉద్దేశపూర్వకంగానే traffic నిబంధనలను పాటించకుండా రోడ్డు పక్కన ఫుట్పాత్ చేస్తున్నారు. కాబట్టి ఇక నుంచి traffic ఉల్లంఘించిన వారికి పదివేల జరిమానా విధించనున్నారు. జరిమానాతో పాటు వాహనాలను కూడా సీజ్ చేస్తారు. అలాగే కాలుష్య నియంత్రణ ధృవీకరణ పత్రం లేని వాహనాలకు పెట్రోల్ పంపుల వద్ద జరిమానా విధించే కొత్త విధానాన్ని అమలు చేయాలని నోటీసు ఇచ్చింది. అదేవిధంగా సర్టిఫికేట్ సకాలంలో పునరుద్ధరించబడకపోతే పదివేల జరిమానా విధించబడుతుంది. అదేవిధంగా ఈరోజు వాహనాలకు హెచ్ఎస్ఆర్పిని తప్పనిసరి చేసింది రవాణా శాఖ. జూన్ ఒకటి తర్వాత హెచ్ఎస్ఆర్పి అమలుపై traffic పోలీసులు నిఘా ఉంచుతారు. దీనికి మే ముప్పై ఒకటి వరకు అనుమతి ఉంటుంది. పెట్రోల్ బంకుల్లోనూ తనిఖీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ ఆదేశం ప్రకారం రెండు వేల పంతొమ్మిది లోపు వాహనాల డ్రైవర్లు తప్పనిసరిగా ఈ నెంబర్ ప్లేట్ని పొందాలని, త్రిచక్ర వాహనం నడుపుతున్నట్లయితే డ్రైవర్ల భద్రత కోసం ఈ నిబంధనలను అమలు చేశారు. ట్రాక్టర్లకు రెండు వేల రూపాయలు, పెద్ద వాహనాలకు ఐదు వేలు జరిమానా విధిస్తారు. చూడాలి మరి ఈ నిర్ణయంతో అయినా వాహనదారుల్లో మార్పు వస్తుందో లేదో అనేది. ఏదేమైనా తాజాగా రవాణా శాఖ తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.